సో మేనరికాల వల్ల చాలా ఎఫెక్ట్ అవుతుంది ఈ మధ్యలో. సో ఫ్రెజైల్ ఎక్స్ సిండ్రోమ్ అన్నది రెసెసివ్ డిజార్డర్ అంటాం. అంటే ఇప్పుడు వాళ్ళు దగ్గర వాళ్ళే mother and father blood relation అయినప్పుడు, సో చాలా జనరేషన్స్ నుంచి రెసెసివ్ గా ఉండిపోయిన డిసీజెస్ ఏమైనా ఉంటే టూ రెసెసివ్ జీన్స్ కలిస్తే that will come out in next generation. So definitely two three generations కి కంటిన్యూస్ గా ఇంట్లోనే పెళ్లి చేసుకుంటున్నారు ఆర్ బ్లడ్ రిలేషన్స్ లోనే చేసుకుంటున్నారు అంటే డెఫినెట్లీ ఎయిటీ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటాయి.
అలాంటి టైంలో మనం మీరు ఇప్పుడు చెప్పినట్టు ప్రికాషన్స్ తీసుకుంటే అప్పుడు మనం ఏమైనా బేబీకి అది ఎఫెక్ట్ అవ్వకుండా చూడొచ్చు అంటారా?
చెప్పలేము, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్. సో మేనరికాలు చేసుకున్న వాళ్ళలోని అందరూ బాగున్నారు అని చెప్పలేము, అందరికీ ఎఫెక్ట్ అయింది అని చెప్పలేము. So it varies, women health condition and men health condition మీద డిపెండ్ అయి ఉంటుంది. సో జీన్స్ మనం ఇప్పుడు ఏమీ అనలేము because that is internal, we don't know what is going on. So better to avoid intellectual disability in kids, మేనరికాలు చేసుకోకుండా ఉండడమే బెటర్.